శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం ఇప్పుడు చెప్పుకునేటువంటిది దేవాలయం ఏమిటి అంటే అండి, మనం భీమఖండంలోనే అనేకమైనటువంటి దేవాలయాలు అయితే సందర్శన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నక్షత్ర దేవాలయాలు చాలా విశేషమైనటువంటివి భీమఖండంలో. ఇప్పుడు మనం చూస్తున్నది అనురాధ నక్షత్రం మూడవ పాదం అండి. ఈ స్వామివారి పేరు ఏంటి అంటే పార్వతీ నీలకంఠేశ్వర స్వామివారు. ఈ దేవస్థానం ఎక్కడుంది, దాని యొక్క చరిత్ర ఏమిటి అనేటివి మనం ఇప్పుడైతే చూద్దామండి. ముందుగా ఈ దేవాలయం ప మనకి చాలా పురాతనమైనటువంటిదిగా మనం చూస్తే తెలుస్తోంది అందరికీ కూడా. ఎందువల్ల అంటే ఇక్కడ మన భీమఖండంలో ఉండేటువంటి ప్రతి లింగానికి కూడా చాలా అనేకమైనటువంటి విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. ఎందువల్ల అంటే మనమే కాదండి, మానవాళే కాదు, ఇక్కడికి ఈ యొక్క లింగాల్ని అర్చించడానికి సాక్షాత్తు రామచంద్రమూర్తి అంతటి వాడు కూడా వచ్చి, అలాగే గౌతముడు, అలాగే మనకి సప్తఋషులందరూ కూడా వచ్చి చక్కగా ఒక్కొక్క చోట కూడా వాళ్ళు అర్చనలు చేసుకుని, అంతేకాకుండా ఎంతో తపస్సు చేసినటువంటి పుణ్యభూమిగా ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి ఈ యొక్క భీమఖండానికి చాలా విశేషమైనటువంటి చరిత్రలన్నీ కూడా దాగున్నాయండి. అటువంటి వాటిల్లో ప్రప్రథమంగా ఈ యొక్క నక్షత్ర పాద దేవాలయాలైతే మనకి చక్కగా చాలా విశేషమైనటువంటి శక్తి లభిస్తుంది ఇక్కడ ఒక్కసారి దర్శనం చేసినట్లయితే. ఎందువల్ల అంటే మనం భీమఖండాన్ని పురస్కరించుకుని ఇక్కడ వ్యాసుల వారు కూడా ప్రతి లింగాన్ని దర్శనం చేసినట్టుగా ఆధారాలు అయితే మనకు కనిపిస్తున్నాయండి. ఈ యొక్క భీమఖండంలో కాశీక్షేత్రంలో ఆయనకి ప్రవేశం లేనప్పుడు ఈ యొక్క భీమఖండానికి వచ్చి భీమేశ్వరుని సేవించుకుని చక్కగా ఈ నూట ఎనిమిది పాదలింగాల్ని కూడా స్వామివారు దర్శనం చేసుకున్నట్లుగా మనకు అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అటువంటి లింగాలను మనం చూడాలంటే ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి సుకృతం ఉంటే మనం ఇటువంటి చక్కనైనటువంటి నక్షత్ర పాదలింగాలన్నీ కూడా మనం చూసి తరించగలుగుతామన్నమాట. అంతేకాకుండా మరి మనకి సంపూర్ణమైనటువంటి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అయితే ఉంది కాబట్టి ఈవేళ మనం ఇటువంటి నూట ఎనిమిది లింగాల్ని కూడా మనం చక్కగా దర్శనం చేసుకోవడం అయితే అవుతుందండి. మరి అందరికీ వస్తుందా అంటే మరి స్వామివారి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఇటువంటి అవకాశం అయితే మనకి లభిస్తుంది. మరి అటువంటి నీలకంఠేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అనురాధ నక్షత్రం అంటే అనురాధ నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే మిత్ర అనేటువంటి దేవత. అలాగే ఈ యొక్క అనురాధ నక్షత్రం చాలా చక్కనైనటువంటి నక్షత్రం అండి. ఈ నక్షత్రం వృశ్చిక రాశిలోకి అయితే వస్తుందండి. ఈ వృశ్చిక రాశి అంటే ఏమిటి? కుజుడికి సంబంధించినటువంటి రాశి అండి.
ఆ యొక్క కుజుడికి సంబంధించినటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అంటే మనకి ఈ నాలుగు పాదాలు కూడా చూసినట్లయితే అనురాధ నక్షత్రంవి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు పోతాయి. అంతేకాకుండా ఈ యొక్క అనురాధలో కూడా ఆ నాలుగు పాదాలు కూడా చాలా విశేషమైనటువంటి లింగాలుగా చెప్పబడుతున్నాయి. అటువంటివి మన ఛానల్లో అయితే మొత్తం నూట ఎనిమిది లింగాలు అయితే చేయడం జరుగుతోందండి. అవకాశం ఉన్నవారు వెళ్ళి అయితే దర్శనం చేసుకోండి, లేనివారు చక్కగా చూసి మరి ఆ జపాన్ని అయితే మిత్రాయ నమః అనురాధ నక్షత్రానికి అని జపం చేసుకోండి, పంచాక్షరి జపం చేయండి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పక పంపించండి. హరి ఓం.